మీ శరీరాలని మీరు ఇలా చిత్రికి పట్టుకోండి అని చెప్తున్నావా? అప్పుడు నీకేమవుతుంది?
అవును.
ఏదో షోలేలో డైలాగ్ ఉంటుంది, తేరా క్యా హోగా కాలియా అని. అబ్ తేరా క్యా హోగా కాలియా, మేమందరం ఉత్పత్తి చేయడం మానేసి బ్యూటీ ప్రొడక్ట్స్లో పడితే తేరా క్యా హోగా ప్రభుత్వమా అని అడగాలి మేము.
అవును. అవును.
మా ఉద్యోగం మేము ఇప్పుడు 60% తెలంగాణలో ఆడవాళ్ళు పొలాల్లో.
హ్మ్.
మరి మీ 60% మేము పొలాల్లో పనిచేసేవాళ్ళం, మేము నల్లగా ఉంటాం, రఫ్గా ఉంటాం, గాలులు ఎండలు చలులు వల్ల మా చర్మం లేనట్టేగా.
వీళ్ళు అందంగా లేనట్టా ఇప్పుడు?
మరి ఇప్పుడు ఉంటాము, లేకుండా ఉంటాము.
హ్మ్.
మేము కూడా సడన్గా ఈ ప్రవచనం వలన, ప్రభుత్వం యొక్క ప్రవచనం వల్ల, ఇది అంతా సాధికారత కాదు, మేము సాధికార మహిళలం అవుతాము, అందుకని ఈ మంది మానేస్తాము అన్నామనుకో, ఇదొక భాగం.
ఆ!
మా చర్మాల మీద పనిచేయడం, దీనికి పెట్టాల్సిన పెట్టుబడి ఒక భాగం, పూతలు కోతలు అన్నీ. అది కాకుండా ప్రొడక్షన్లో వీళ్ళు పాత్ర 60% మినహాయింపబడితే అప్పుడు ఏం చేస్తారు ప్రభుత్వాలు?